ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది ఇళ్లల్లో మనీ ప్లాంట్ ఉంటుంది. ఈ మనీ ప్లాంట్ పెంచుకోవడం చాలా మంచిది, ఎందుకంటే ఆ ప్లాంట్లోనే మనీ ఉంది కాబట్టి. అయితే ముఖ్యంగా మనీ ప్లాంట్ ఎవరి ఇళ్లల్లో అయితే ఉందో వారు చేయవలసింది ఏంటంటే, మనీ ప్లాంట్ అంటే అది అమ్మవారి స్వరూపంగా చాలామందికి తెలుసు. అయితే ఎప్పుడూ కూడా మనీ ప్లాంట్కు ఉండే ఆ చెట్టు యొక్క కొమ్మలు కిందకి పాకకూడదు. ఎప్పుడూ కూడా మనీ ప్లాంట్కు ఉండే ఆ చెట్టు యొక్క కొమ్మలు అలా పైకి ఎక్కుతూ ఉన్నట్టు మనం అల్లించాలి. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అలా కిందకి పాకి కింద పడితే ఆ ఇంట్లో ధనం నిలబడదు అని అర్థం. మనీ ప్లాంట్ యొక్క మొక్కలు పైకి వెళ్ళడం వల్ల మన ఇంట్లో ఉన్న ధనం కూడా అలా అభివృద్ధి చెందుతూ రావాలని అర్థం. అలాగే ఎప్పుడూ కూడా మనీ ప్లాంట్ యొక్క ఆకులు ఎల్లో కలర్లో వాడిపోతాయి, కొన్ని బాగా వాడిపోయి ఉంటాయి. కానీ మీరు ప్రతి ఒక్క రోజు ఆ చెట్టును బాగా గమనిస్తూ ఉండాలి. ఎక్కడైనా వాడిపోయి ఉన్నా, ఎక్కడైనా ఎల్లో కలర్తో ఆ చెట్టుకు ఆకులు ఉన్నా ఆ ఆకులు తీసి జాగ్రత్తగా పక్కన పడేయాలి. అలాగే ప్రతి శుక్రవారం నాడు కాస్త వాటర్లో కల్లుప్పు కొద్దిగా చిటికెడు కలిపి ఆ మనీ ప్లాంట్ మొదట్లో పోస్తే చాలా మంచిది. అలాగే ఏ ఇంట్లో మనీ ప్లాంట్ చెట్టు ఉంటుందో వారు ప్రతి శుక్రవారం నాడు కాస్త ఆ ఆకులకి అక్కడక్కడ కాస్త గంధం పూసి కుంకుమ బొట్టు పెట్టండి. ఏ ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న చెట్టు ఆకులకి గంధం పూసి కుంకుమ బొట్లు పెడితే మీరు సాక్షాత్తు అమ్మవారిని పూజిస్తున్నట్టే దాని అర్థం. ఎప్పుడూ కూడా మీ ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ మీరు ఎవరన్నా చెట్టు అడిగితే మీ చేతితో తుంపి ఎదుటి వాళ్ళకి ఇవ్వరాదు. దయచేసి ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా వచ్చి మీకు తెలియకుండా ఓ కొమ్మ దాని నుంచి తీసుకెళ్ళడంలో తప్పు లేదు, తీసుకెళ్ళచ్చు, దానికి ఎలాంటి ప్రాబ్లం మనకుండదు. కానీ మనం తెలిసి తెలిసి మన ఫ్రెండ్స్కో పక్కింటి వాళ్ళకో ఇంకెవరికో మన చేతులు గుండా మనీ ప్లాంట్ తుంపి వాళ్ళకి మీ చేతులు గుండా దయచేసి ఇవ్వరాదు. అలాగే ఎప్పుడూ కూడా మనీ ప్లాంట్ మన ఇంట్లో ఉన్నప్పుడు అది వాడిపోకూడదు. ఆ చెట్టు ఎప్పుడు వాడిపోతుంది అని అంటే మీరు ఇంకో మొలక అతి తొందరగా తెచ్చి ఆ ప్లేస్లో పెట్టుకోవాలి. మన ఇంట్లో ఓసారి మనీ ప్లాంట్ ఉంటే ఆ చెట్టు బాగా ఎదిగి వాడిపోతుంది అని అంటే మనకేదో ఫైనాన్షియల్ మ్యాటర్లో ఏదో ఇబ్బంది రాబోతుందని దాని అర్థం. ఇంత పెద్ద చెట్టు వాడిపోతుంది, దాన్ని మనం ఇంకేమీ చేయలేకపోతున్నామంటే మనం చేయవలసింది ఫస్ట్ ఒకటే ఒకటి, అతి తొందరలో ఆ చెట్టు ప్లేస్లో ఇంకో కొమ్మ, ఇంకో మనీ ప్లాంట్ తెచ్చిపెట్టి దాన్ని మనం పచ్చగా చేసుకొని కాస్త ఎదిగేటట్టు చూసుకోవాలి తప్ప మనం ఓసారి ఇంట్లో మనీ ప్లాంట్ పెడితే ఆ చెట్టు వాడిపోయి ఆ చెట్టు నిద్రపోకూడదు. కనుక మన ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే ఈ చిన్నపాటి జాగ్రత్తలు వహించి ఆ చెట్టులాగే మన ఇంట్లో కూడా మనీ ఎదగాలని మనం జాగ్రత్తలు వహిద్దాం. కృష్ణార్పణ.